Welcome to MG9 news. గడప గడపకు మన ప్రభుత్వం. కర్నూలు జిల్లా మంత్రాలయం శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు పెద్దకడబూరు మండలంలో సచివాలయం 2 పరిధిలో జరిగిన గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో ప్రజలకు ప్రభుత్వం నుంచి అందుతున్న పథకాలను, రాష్ట్రం నందు జరుగుతున్న అభివృద్ధిని వివరించడంతో పాటు వారి సమస్యలను తెలుసుకుని 5వ వార్డు నందు దాదాపుగా 10 లక్షల వ్యయంతో సీసీ రోడ్డు మరియు 3 కల్వర్టుల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి తనయుడు, రాష్ట్ర యువజన నాయకులు వై ప్రదీప్ రెడ్డి, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, వ్యవసాయ సలహా మండలి అధ్యక్షులు Purushottam Reddy, APRDC director Chandrasekhar Reddy, JCS convener Ravichandra Reddy, Narava Rajasekhar Reddy, Vijayendra Reddy, Naveen Kumar Reddy, Sivareddy, sarpanch Ramanjaneyulu, మాజీ ఎంపీపీ రఘురాముడు, సీనియర్ నాయకులు జాము మూకయ్య, నాయకులు గజేంద్రరెడ్డి, పూజారి ఈరన్న, చంద్రశేఖర్, బ్రహ్మయ్య, ఆయా శాఖల అధికారులు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్నారు. MG9 news తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.